అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై బైఫామ్స్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి ఇవాళ గురువారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకు విజయం వచ్చింది అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయసాయిస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయసాగిస్తుందనేది కూడా నేనైతే ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు అప్పుడు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి మీరు వచ్చేసరికి సో ఇంక మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉంటుంది ఒకటి వచ్చేసరికి హస్త నక్షత్రం ఇది వచ్చేసరికి మనం మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండింది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పెంగళ అనేది నెమల విజయం అనేది సాధించిద్ది నెమలనేది ఎర్రపొడ కోడి మీద విజయం సాయించింది డాగ్ అనేది పెంగళ నల్లమైల మీద విజన్సా ఇస్తుంది పసింగల కోడి వచ్చేసరికి నెమ్మల మీద విజన్స్ ఇచ్చింది సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఈ హస్త నక్షత్రంలో గుర్తుపెట్టుకోండి ఇది వచ్చేసరికి మనకు మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇది మనకి మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల తర్వాత నుంచి చిత్త నక్షత్రం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కోడనేది డాగ మీద విజన్సా ఇచ్చింది నెమ్మలనేది కాకి కోడి ఎర్రపొడ కోడి మీద విజన్స్ అయిస్తుంది ఎర్రపొడ కోడి వచ్చేసరికి పిచుకు అనే కోడి మీద బిజినెస్ కాగ అనేది కోడి మీద బిజినెస్ వచ్చింది ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండు నక్షత్రంలో గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతుందని గుర్తుపెట్టుకోండి ఈరోజు నక్షత్రం పరంగా దెబ్బలాటలాడేవాళ్ళు రెండు నక్షత్రాలు నడుస్తూ ఉండేది హస్త అనేది మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల వరకు పనిచేస్తుంది మూడు గంటల నాలుగు నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం చిత్త అనేది నడుస్తూ ఉండేది ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కాకినామలి పచ్చకాకి గట్టి కాకి నెమ్మలి రసంగి నెమ్మలి మైల నెమ్మలి అబ్రాసు నలబొట్ల సేతువ నెమలి సేతువ నెమ్మలి డాగ కాకి డాగ నెమలి పింగల ఇవనేవి విజాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ అలాగే మనకు వచ్చేసరికి కోడి సేతువ ఇవనేవి ఈ జామ్లో చూపులు కొనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలిజాములో గెలిచేవి ఓడేవి చూపులకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగల కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి రెండో జాములో మీరు చూసుకోవచ్చు రెండో జాములో ముసుకు వచ్చేసరికి కోడిపెంగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జామండి ఇది వచ్చేసరికి మనకి ఉదయం పూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది మధ్యాహ్నం పూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా మనకు వచ్చేసరికి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ ఎర్ర అబ్రాసు కాకి డాగ పర్ల ఎర్ర నెమలి ఎర్ర పసింగల్ల నెమలి ఎరుపును మించిన కాకి డాగ వన్న కాకి కాకి నెమలి నల్లకట్టు అబ్రాసు ఇవనేవి దానిలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లమైల కోడిపింగల పింగల రంగు మైల కోడి మైల కోడి కాకి నల్లకట్టు రసంగి తెల్లకక్కరాయి కోడి రాసంగి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి మూడో జాంలో మనకు వచ్చేసరికి ఈ మూడో జాంలో మళ్ళీ చూస్తున్న గుర్తుపెట్టుకోండి ముసుగు వచ్చేసరికి మనం గనక నెమలి డ్యాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలిపింగల శుద్ద పింగల గౌండ్ నెమలి కక్కరాయి ఎర్ర నెమల పింగల ఎర్రపోల ఎర్రబొట్ల కక్కరాయి ఇవనేవి ఈ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి సొద్ద కాకి కోడి కాకి డాగ కో కాకి చూపు డాగ చింతపండు డాగ నల్లబొర రసంగి కోడి నల్లగట్టు రసంగి ఇవనేవి ఈ జాన్లో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఇంకా ఇవ్వండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో కనుక మనం వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి ముసుక్కు వచ్చేసరికి మనం నెమల పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదో అండి ఇది వచ్చేసరికి మనకి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడి కక్కరాయి ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ కోడి గీరువ ఎర్రకోడి మైల అలాగే కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమల పింగల కాకి డాగ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఐదో జాములో మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కనుక కోడి డాకను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది చూపులుకి వచ్చేసరికి ఆరోజాములో ఈ సారీ ఐదో జాములో చూపులకు వచ్చేసరికి మనం కోడి చూపు ఉన్న కోళ్ళు వాడుకోండి మీరు వచ్చేసరికి ఐదో జాన్లో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కోడి కాకి నెమలి సొంత కాకి తొమ్మిది వెన్న కాకి కాకినామలి కోడి కాకిమేల నల్లకట్ట అబ్రాసు ఇవన్నీ గెలుస్తాయి చూపులకి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ పసింగల సేతువ పింగల పండుడేగ కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ ఆరోజాము వచ్చేసరికి మనకి ముసుక్కి కోడి కాకని కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఈ జాములో గెలిచేవి ఓడేవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఈ జాము వచ్చేసరికి మనకి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లక్రాయి కాకి డాగ సొద్ద డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక పసింగల సేతువ కోడినామలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మళ్ళీ చూద్దాను వినండి ఈ జాములో వచ్చేసరికి మనం ముసుక్కి కాకిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిపెంగళ నల్లకక్కరాయి కాకి డాగ సొద్ద డాగ ఇవనేవి జాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాన్లో పసింగల సేతువ కోడి నెమలి గరుడమైల ఎర్రబ్రాసు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకు ఓడిపోద్ది అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆకరజాము జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరిది ఎనిమిదో జాము ఈ జాము వచ్చేసరికి రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్రబ్రాసు నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి టగ ఎరుపును మించిన కాకి డాగ కాకిడాక గట్టి కాకి ఇవన్నీ ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగల కోడిమైల కోడి కాకి కాకి పింగల సేతువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు కనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆఖరి జాములో గెలిచేవి ఓడేవి ఎనిమిదో జాములో ఈ జాములో మళ్ళీ జోతులను గుర్తుపెట్టుకోండి ముసుక్కి మనం ఎర్రనెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని పడమర దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చింది అలా కాకుండా మనం తూర్పు నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓవటం అనేది వచ్చిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఈ వీడియోలో నేను చెప్పినట్టుగానే దిక్కు చెప్పాను నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే కూడా చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి గ్రూపుల్లో కూడా షేర్ చేయించి మన అయితే సబ్స్క్రైబ్ అనేది చేయండి మన కోళ్ళ మిత్రులందరి చేత మన అయితే సబ్స్క్రైబ్ చేయి ఫ్రెండ్స్ మనం వచ్చి మరి మన ఛానల్కి